నమస్తే. ఈరోజు చాలామంది వేదం అంటే ఒక సాంప్రదాయం గల వారికి సంబంధించినవి అనుకుంటారు. కానీ వేదము మానవ మాత్రులందరిది. వేదం లోపల సర్వమానవుల కళ్యాణం కోసమే జ్ఞానం ఉంది. కానీ దాన్ని కొంతమంది అనుకోవడము సత్యం కాదు. ఇవి అందరివి, అందరూ వేదాన్ని గ్రహించాలి. యజుర్వేదం లోపల ఒక మంత్రం ఉంది. ఓం హిరణ్య గర్భః సమవర్తతాగ్రే భూతస్య జాతః పతిరేక ఆసీత్ సదాదార పృథివీం ద్యాముతే మాం కస్మై దేవాయ హవిషా విధేమ. ఇది 13వ అధ్యాయంలోని మూడవ మంత్రం, నాలుగవ మంత్రం. అయితే దీని అర్థం ఏంటంటే, హిరణ్యగర్భుడు, ఈశ్వరుడు హిరణ్యగర్భుడు. హిరణ్యగర్భుడు అంటే సూర్యాది తేజోవంతమైన లోకములకు గర్భం లాంటివాడు. అంటే ఈ సూర్యుడు, సూర్యునికి సంబంధించిన కుటుంబం, సౌర కుటుంబము ఎవరి లోపల పుట్టాయి? ఈశ్వరుని గర్భమందు పుట్టాయి. వాటికి ఈశ్వరుని గర్భమే జన్మస్థానం. అంటే సూర్యాది తేజవంతమైన లోకములంటే సూర్యుడు, సూర్యునితో కూడిన గ్రహాలు, ఉపగ్రహాలు. అంటే గ్రహాలు అంటే భూమి లాంటి గ్రహాలు, ఉపగ్రహాలు అంటే చంద్రుని లాంటి ఉపగ్రహాలు. అంటే గ్రహాలు ఉపగ్రహాలు సూర్యుడు కలుపుకొని సౌర కుటుంబం. ఈ సౌర కుటుంబానికి గర్భం ఎవరంటే ఈశ్వరుడు. అందుకే అతని పేరు హిరణ్య గర్భుడు. అగ్రే అంటే అతడు సృష్టికి పూర్వం ఉన్నవాడు. సృష్టికి పూర్వం అతడు ఒకడే ఉన్నాడు. అంటే మూడు తత్వాలతో ఏర్పడిన ఈ జగత్తు లోపల, అంటే ఈశ్వరతత్వం, జీవతత్వం, ప్రకృతితత్వం. ప్రకృతితత్వం, జీవతత్వం అనేటివి రెండు అవ్యక్త స్థితిలో ఉన్నాయి. ఒక ఈ దేవతత్వం మాత్రమే, దైవతత్వం మాత్రమే అది ఇప్పుడు ఎలా ఉందో అప్పుడు అలానే ఉంది. అంటే సృష్టికి పూర్వము ఇవి లేవా అంటే జీవులు కానీ ప్రకృతి పరమం లేవంటే ఉన్నాయి, కానీ అవ్యక్తంగా ఉన్నాయి. ఈశ్వరుడు ఇప్పుడు ఎలా ఉన్నాడో అప్పుడు అలానే ఉన్నాడు. అందుకే అతడు అగ్రే, సృష్టికి పూర్వం ఉండెను. అంటే మనములేమా ఉన్నాము, కానీ జీవులన్నీ మూర్ఛ స్థితిలో ఉన్నాయి. ఈ సత్వరజోతమో కణములు అవ్యక్త స్థితిలో ఉన్నాయి. కనుక ఈశ్వరుడు ఒక్కడే ఉన్నాడు. బ్రహ్మ సత్యం. అతడు ఎప్పుడూ ఉంటాడు, ఒకే రకంగా ఉంటాడు, ఒకే రసంతో ఉంటాడు.
జాతః అంటే ప్రసిద్ధుడు అతడు. అతన్ని మించిన తత్వం ఏది లేదు. అంటే జీవతత్వం కానీ ప్రకృతితత్వం కానీ అతనికంటే గొప్పవి కావు. అతడే ప్రసిద్ధుడు. భూతస్య అంటే భూతములతో కూడిన ఈ ప్రపంచానికి ఏకః పతి, ఒకడే పతి అంటే ఒకడే స్వామి. అంటే ఈ సమస్త జగత్తునకు ఈశ్వరుడు ఒకడే స్వామి, యజమాని. అంటే ఈ సమస్త జగత్తు అంటే ఎన్ని రకాల పదార్థాలు ఉన్నాయో అన్ని రకాల పదార్థాలకు, అన్ని రకాల ఐశ్వర్యాలకు, అన్ని రకాల సుఖాలకు అతడు ఒక్కడే స్వామి, అధిపతి, అతడే యజమాని. అంటే ఈశ్వరుడు నిజమైన యజమాని ఈ జగత్తుకు. అతడు అప్పుడు యజమాని, ఇప్పుడు యజమాని, ఇక ముందు యజమాని, ఎప్పుడు యజమాని. అతడు సహ, అతడు పృథివీ భూమిని, అంటే ఈ భూమిని, భూమి అంటే ఈ జగత్తును విభజిస్తే మూడు లోకాలు. భూలోకము అంటే పృథ్వీలోకము, ద్యులోకము, అంతరిక్షము. అంటే ద్యులోకము అంటే పై ఉన్న లోకాలను ద్యులోకం అంటారు, కింద ఉన్న భూమిని పృథ్వీలోకం అంటారు. ఈ పృథ్వీలోకానికి ద్యులోకానికి మధ్య ఉన్నదాన్ని అంతరిక్షం అంటారు. ఇవే మూడు లోకాలు. అంటే ఈ మూడు లోకాలను అతడు ధరించి ఉన్నాడు. అంటే భూమిని, దివమును అంటే ద్యులోకమును, తర్వాత అంతరిక్షాన్ని. దదాదార అంటే ధరించి ఉన్నాడు. అతడు ఈ సమస్త లోకాలను ధరించి ఉన్నాడు. అలా అతని స్వరూపం ఏంటిది? సుఖస్వరూపుడు అతడు. సుఖస్వరూపుడైన ఆ పరమేశ్వరుడు సమస్త జగత్తును ధరించి ఉన్నాడు. అంటే సమస్త జగత్తు లోపల సుఖం ఉంది. ఎందుకంటే సమస్త జగత్తులోని అణువణువున అతడు వ్యాపించి ఉన్నాడు. అనురోరణియాన్ మహతోమయ్యాన్, ప్రతి అణువు యందు నిండి ఉన్నాడు. మహత్తుకు బయట, ఈ జగత్తుకు బయట కూడా ఉన్నాడు. అతని స్వరూపం ఏంటిది? సుఖస్వరూపుడు. సుఖస్వరూపుడై ఈ సమస్త జగత్తును ధరించి ఉన్నాడు. అంటే అతడు అంతటా అన్నిటినీ ధరించి సుఖస్వరూపుడై ఉన్నాడు కనుక ఆ పరమేశ్వరుని మనం ఎప్పుడూ ఉపాసించాలి, అతన్ని ఎప్పుడూ నమస్కరించాలి. హవిష అంటే భక్తితో, విధేమ నమస్కరించాలి. ఎందుకంటే ఆ దేవుడిని యొక్క ఉపాసన లేకుండా మనము దుఃఖము నుంచి దూరమై సుఖప్రాప్తిని పొందలేము. కనుక మనం ఎప్పుడూ ఆ ఈశ్వరుని ధరించాలి.
అంటే హిరణ్య గర్భ, హిరణ్య గర్భుడైన అంటే సూర్య తేజవంతమైన లోకంలో గర్భం లాంటి వాడైన ఆ ఈశ్వరుడు సృష్టికి ముందు కూడా ఉన్నాడు. ఈ సమస్త జగత్తుకు యజమాని ఒక్కడే. అతడు ఈ భూమిని, ఆ ద్యులోకమును, అంతరిక్షాన్ని అన్నింటినీ ధరించి ఉన్నాడు. అతడు సుఖస్వరూపుడు కనుక, సుఖస్వరూపుడై ఉన్నాడు కనుక మనము సుఖాన్ని కోరుకుంటాము కనుక ఆ పరమేశ్వరుణ్ణి ఎప్పుడూ నమస్కరిస్తూ, మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా నమస్కరిస్తూ మనము అతని ఉపాసన లోపల మన దుఃఖాలను దూరం చేసుకోవాలి. ఇదే మానవుడి యొక్క ముఖ్యమైన లక్ష్యం. అంటే వేదములో ప్రతి మంత్రం కూడా, మంత్రంలోని ప్రతి శబ్దం కూడా మనకు సుఖాన్ని ఇచ్చే విధంగానే చెబుతూ ఉంటుంది ప్రతి పదం. చూడండి, హిరణ్యగర్భ, హిరణ్యగర్భ సమవర్తతాగ్రే, సమవర్తతాగ్రే భూతస్య జాతః పతిరేక ఆసీత్ సదాధార పృథివీం ద్యాముతే మాం కస్మై దేవాయ హవిష విధేమ. అంటే ఏ పదాన్ని మనము విడగొట్టి చూసినా అది మనకు సుఖాన్నిచ్చే మార్గాన్ని చూపెడుతుంది. అంటే వేదము అనేది ఈశ్వరుని యొక్క వాణి, వేద మంత్రము అనేది ఈశ్వరుని యొక్క అది మనకు ఆజ్ఞ. అంటే ఎవరైతే ఈశ్వరుని ఆజ్ఞను అనుసరిస్తారో వాళ్ళకు సుఖమే లభిస్తుంది. మరి దుఃఖపడుతున్నారు కదా జనం అంటే, దుఃఖానికి కారణం ఏంటిది? మనం ఆజ్ఞను అతిక్రమించాము గనక దుఃఖపడుతున్నాము. లేకుంటే ఏ జీవి కూడా దుఃఖపడదు. అంటే మానవుడిగా మనం పుట్టాము, కొన్ని జీవులు మరి భోగయంలో ఉన్నాయి కదా, పశుపక్షులుగా, తర్వాత క్రిమికీటకాలుగా, వృక్షాలుగా పుట్టాయి కదా. మరి దానికి కారణం ఏంటంటే అవి మానవ జన్మ లోపల మానవత్వాన్ని కలిగి ఉండకపోవడం వల్ల, అది పాపం వల్ల ఆ జన్మ వచ్చింది. ఆ జన్మ లోపల పాపం నశిస్తుంది. భోగయోని అంటే అందులో పాపం కొత్తగా ఏమీ తయారు కాదు. భోగయోని లోపల పాపం అనేది నశిస్తుంది. అంటే భోగయోని లోపల ఎంత కాలము జీవుడుంటే అంత పాపం నశిస్తుంది. పాపము నశించి అది పుణ్యానికి సరిసమానమైనప్పుడు మళ్ళీ మానవ జన్మ లభిస్తుంది. మానవ జన్మ లభించినప్పుడు మనము మానవ జన్మ లోపల వేదం ఏం చెప్తుందంటే ఈశ్వరుడి యొక్క ఆజ్ఞ ఏముందో దాన్ని పాటించాలి.
పాటిస్తే మనకు సుఖమే లభిస్తుంది. సదాధార పృథివీంద్యాముతేమాం కస్మై దేవాయ హవిషా విధేమ. ఎప్పుడు కూడా మనం భక్తి రసంతోనే ఉండాలి. ఆ భక్తితోని ఈశ్వరుని ఎప్పుడు నమస్కరిస్తుండాలి. నమస్కరించడం అంటే ఏంది? ఈశ్వరుని ఆజ్ఞను పాటించడం. సర్వక్రియాణం పరం గురౌ అర్పణం తత్ఫల సన్యాసో. నిజమైన భక్తి అంటే ఏంది? నిజమైన భక్తి అంటే ఈశ్వరుని ఆజ్ఞను పాటిస్తూ సమస్త క్రియల యొక్క ఫలాన్ని ఈశ్వరునికే సమర్పించాలి. అంటే ఈశ్వర నీ ఇష్టం, ఏ ఫలాన్ని ఇవ్వు అనడమే నిజమైన భక్తి అవుతుంది. ఆ విధంగా మనము వేద మంత్రాల ద్వారా భక్తితో ఈశ్వరుని ప్రార్థించినప్పుడు మనం సమస్త దుఃఖాల నుంచి దూరం అవుతాము. ఈ సమస్త ప్రపంచాన్ని కూడా దుఃఖాల నుంచి దూరం చేస్తాము. నమస్తే.